వాళ్ళని అడగండి, వాళ్ళని అట్నే పంపించమనండి. అయిపోయా. ఏమన్నా ఒక మాట ఆ సమస్య
Paddy procurement under MSP operations during Rabi 2024-25, paddy purchase of DRDA Pullaiah Banjar village, Kalluru mandal, purchasing and sending of inferior
మీరు ఇంగ్లీష్ చెప్పి మాకు ఎవరికి అర్థమైంది?
quality of paddy
కాదులే, చదువు ఆయన చదువుకొని మన కాడ చెబుతారు.
with higher moisture concerned, అంటే ఎక్కువ మాయిశ్చర్ ఉన్న దాన్ని పంపించారు మీ రైస్ మిల్కి.
translation చేస్తాను.
Certain instructions of issued of Shri B Rambabu, APM Kalluru, Kalluru mandal, remove the concerned BOA and PPC committee member, Pullaiah Banjara, Kalluru mandal.
ఇప్పుడు 12, 13 కమిటీలు ఏమైంది? మేమైతే ఒక 6 నెలలు కూర్చుంటారు, ఇంట్లో కూర్చుంటాం, మళ్ళీ ఏమైంది మీకు?
అంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న కమిటీని తీసేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
ఓకే.
అది
జరిగింది అయిపోయింది. జరగకుండా చూసుకుంటారు. ఏ చేయమన్నారు కాట చూస్తారుగా.
మమ్మల్ని ఏం చేయమంటారు? మమ్మల్ని ఏం చేయమంటారు?
జరిగింది అయిపోయింది.
మీరేమన్నా చెప్పండి.
లచ్చనరావు, ఈ వాదన అంతా ఎందుకు? రాసి సంతకాలు పెడదాం మళ్ళీ.
నువ్వు రాసి, అరే పేపర్ ఇమ్మని చెప్తున్నా కూడా మీరు పొద్దు పంచాయతీ పెట్టుకుంటారు,
పొద్దున్న నుంచి ఇదే వాదనగా
కాదు, ఏపీఎంఆర్
ఏంటి లాభం? నువ్వు నాతో మాట్లాడి నేను నీతో మాట్లాడితే ఏమవుతుంది? ఏం రాదు.
పంచారు కదా చూడండి.
అదే సార్, మీరు వచ్చారు కాబట్టి మీతో మాట్లాడుతున్నారు సార్, లేకపోతే వాళ్ళతో మాట్లాడతాంగా.
పేపర్ రాసింది అంటున్నా. నువ్వేం చెప్పాలనుకుంటున్నావు ఎన్ని పేపర్ రాసివ్వు.
డిఎం గారికి లెటర్ పెడదాం మరి. ఒకటి ఏం చెప్పు వ్యవహారం ఏంది లేపాలని.
ఏపీఎం గారు రాసి మా మాస్టర్ రాసి కాదు, ఏపీఎం గారు మాకు సీసీ గారు అందుబాటులో ఉంటారు కాబట్టి వాళ్ళని అడగలుగుతాం మేము.
అరే నువ్వు నాకు చెప్పినా కాదా, నువ్వు పేపర్ ఇచ్చినా కాదా, ఏం చేద్దాం మరి?
మీరేం చేస్తారు?
నువ్వు అడుగుతున్నావు, నేను నీకు అదే చెబుతున్నా.
మీరేం డిఎం లెవెల్లో, ఆర్డీఓ లెవెల్లో ఇక్కడ జరిగే సిచ్యువేషన్ని మీరు
మీ రేంజ్లు మీరు చేయండి.
మా పని మేము చేస్తాం, మీ పని మీరు చేయండి.
మెసేజ్ పంపించాలి. మీరు మా పని మేము చేస్తాం అంతే.
రాసి
మరి ఏపీఎం అడగకపోతే ఎవరిని అడుగుతాం?
ఇప్పుడు రాసిస్తా, ఇప్పుడు రాసిస్తా.
మీరు ఏం రాయాలి?
నా పేరు వాసినారాయణరావు, కల్లూరు మండలం పుల్లయ్య గ్రామం రైతు. నేను ఐకేపీ సెంటర్ ప్రారంభించి నెల రోజులుగా వస్తుంది. గతంలో ఎప్పుడు కూడా మే 1 వచ్చేసరికి ఇంతకంటే ఎక్కువ ధాన్యం కొనుగోలు చేశారు. ఖమ్మం జిల్లాలో గాను స్టేట్లో హైయెస్ట్ ప్యాడీ సెంటర్ ఇది. కానీ సమస్యలు అధికారులు సమన్వయ లోపం వల్ల ఒక ఏపీఎంని అడిగితేనే సీసీఎంఏ చెప్తారు, సీసీని అడిగితేనే పీడీఎంఏ చెప్తారు, పీడీని అడిగితేనే డిఎంఏ చెప్తారు. సమస్యలు ఎక్కడికక్కడ పేరుకుపోయి వర్షం పడి రైతులు నానా తిప్పలు పడి నెల రోజులు కళ్ళల్లో ఉండి చాలా ఇబ్బందులు పడి రైతులు ఏడా తీసుకొస్తే కొనుగోలు జరగట్లా. 3 రోజులు అవుతుంది వాళ్ళ కొనుగోలు సెంటర్ ఆఫ్ చేసి. ఒక్క అధికారి కూడా తిరిగి చూసిన దాఖలాలు లేవు. గతంలో ఎప్పుడు కూడా ఈ సెంటర్ ఇంత నిర్లక్ష్యంగా వదిలేసిన పాపాన పోలేదు. కనీసం ఇప్పుడు అధికారులు ఐకేపీ సెంటర్ వాళ్ళు ఏం చేస్తారు? మిల్లులు అలాట్మెంట్ లేదు, సంచులు లేవు, లారీలు లేవు. 10 రోజులు అవుతుంది. ఒక్కొక్క 7,000 టిక్కీలు కాటా వేసి 10 రోజులు అవుతుంది. కానీ లారీలు లేవు. ఏపీఎంని అడిగితే పైన చేయమంటారు, పైన అడిగితే ఇంకొకళ్ళు చేయమంటారు. రైతులు ఎక్కడ పోతారు? ఇక్కడికి వచ్చిన వాళ్ళకే సమస్య చెబుతారు అంతే తప్ప వీళ్ళు ఇంకా ఈ ప్రభుత్వమే కొనాలంటే మే నెల ఇప్పుడు 3 నెలలు అవుతుంది రైతులు పంట పండించి. 3 నెలలకు ఒకసారి పంట వచ్చింది, ఇంకా 3 నెలలు పట్టుద్ది.
ప్రభుత్వం కొనాలంటే ఇంకా 3 నెలలు పట్టిద్ది. మిల్లులు అలాట్మెంట్ చేయకుండా ఐకేపీ వాళ్ళ మీద రుద్ది ఐకేపీ సెంటర్ ఐకేపీ వాళ్ళని తీసేయాలి, కొత్త వాళ్ళని పెట్టాలి అనేది అది చాలా దుర్మార్గమైన చర్య. అది ఐకేపీ అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వం నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. లారీలు వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుంచి లారీలు పంపించకుండా వర్షం వచ్చి తడితే వాటిని తిరగేయాలా మరగేయాలా, మిల్లర్స్ ఆడిపోతే ఇబ్బంది పెడతారు. మరి అదే అధికారుల లోపం కాదా, ప్రభుత్వం లోపం కాదా? కళ్ళకు కొట్టొచ్చినట్టు కనపడుతుంది కదా. అధికారులు ప్లస్ ప్రభుత్వం వైఫల్యం కొట్టొచ్చినట్టు కనపడుతుంది. డిఎం మేడం గారు ఒక మిల్లుకి అలాట్మెంట్ చేశారు ఒక లోడు. ఇప్పుడు ఏమైందంటే వర్షం, అకాల వర్షాల వల్ల 3 వర్షాలు పడ్డాయి.
3 వర్షాలకి
వారంలో 3 వర్షాలు పడటం వల్ల భూమిలో తేమ శాతం ఎక్కువ ఉండి ఆ పట్టాలు అరక అవి ఏమైందంటే పట్టాలు రైతులు సాయంత్రానికి వచ్చేసరికి పట్టాలు మళ్ళీ కప్పుకుంటారు. కప్పుకోవడం వల్ల ఇప్పుడు ఐకేపీ వాళ్ళు 17 పట్టా ఓపెన్ చేయగానే పై 17 వస్తాయి. మళ్ళీ ఈ లారీ లోడు వారం రోజులు కూడా దిగుమతి కాకపోతే పట్టాలు 2-3 పట్టాలు వేసి కావటం వల్ల అది తేమ శాతం ఎక్కువ రావటం వల్ల రిజెక్ట్ చేసి పంపిస్తున్నారు మిల్లోళ్ళు.
వల్ల అది కూడా తేమ శాతం పెరుగుతుంది.
దానికి ఎవరు బాధ్యులు? ఈ సంవత్సరం తప్ప ఎప్పుడూ లేదు ఇంత దరిద్రంగా. అధికారుల నిర్లక్ష్యం ఉంది, ప్రభుత్వ వైఫల్యం ఉంది, కొనే పరిస్థితి లేదు. మేము రైతులు అందరం కలిసి ఏమంటున్నామంటే ఐకేపీ వాళ్ళని మార్చడానికి వీల్లేదు, వీలు కాదు ఇంకొకళ్ళు వచ్చినా కానీ అలాగనే జరుగుతుంది. కాబట్టి అసలు అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వం వైఫల్యాన్ని పెట్టుకొని ఐకేపీ వాళ్ళ వల్ల తీసేస్తే
అధికారుల లోపం సరి చేసుకుంటే సరిపోద్ది. అధికారులు.
లారీలు రావట్లేదు, ఏం రావట్లేదు.
ప్రయోజనం ఏముంటుంది?
ఈ లోపం వల్ల ప్రభుత్వం నిర్లక్ష్యం కూడా ఉంది.
7 రోజులు 10 రోజులు అవుతుందండి కాటా వేసి మీరు ఫీల్డ్ మీద పోతాం. 10 రోజుల నుంచి కాటా వేస్తే లారీలు పంపించడం ఎవరు నిర్లక్ష్యం? ఎవరు నిర్లక్ష్యం అది? దయచేసి ఎమ్మటే దీని మీద స్పీడప్ చేసి ధాన్యం కొనుగోలు చేయాలని కోరుతున్నాను.